నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వైద్యులు డాక్టర్ కిరణ్ గంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో డాక్టర్ గారు, నమస్తే అండి.
నమస్కారం మేడం.
ఫుడ్ విషయంలో చాలా వరకు రిస్ట్రిక్షన్స్ పెట్టుకోవాలి మనంతట మనమే, డయాబెటీస్ ఉన్నవాళ్ళు. అప్పుడు కానీ కంట్రోల్ అవ్వదు, sugar levels ups and downs అనేవి ఉండవు అని అంటూ ఉంటారు. ఇందులో భాగంగా సాల్ట్ గురించి వాళ్ళు అడుగుదాం అనుకున్నానండి. ఎందుకంటే నేను ఒక దగ్గర చదివాను, సాల్ట్ అధికంగా తీసుకోవటం వల్ల అది ఆహార పదార్థాల్లో ఏదైనా సరే ఎందులోనైనా ఎక్కువ సాల్ట్ కానీ, రోజు వాడాల్సిన సాల్ట్ కంటే కూడా ఎక్కువ తీసుకున్నప్పుడు షుగర్, బీపీ లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి చదివాను. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటుందా? అసలు ఈ కేసు లేని వాళ్ళకి, ఫ్యామిలీ హిస్టరీలో కూడా షుగర్, బీపీ లేని వాళ్ళకి కూడా వచ్చే ఛాన్స్ ఉంది అని అంటున్నారు. ఎంతవరకు నిజం?
డెఫినెట్గా అండి, మనం కనీస మోతాదుకు మించి మనం మితిమీరుగా కానీ సాల్ట్ వినియోగిస్తే మాత్రం డెఫినెట్గా ఊబకాయం నుంచి diabetes, blood pressure, even thyroid problems కూడా పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. ఓ.
ఇంక్లూడింగ్ ఆడవాళ్ళు పీసీఓడిస్ కూడా, and insulin resistance ultimately.
okay.
So ఇవన్నీ ఒకదానికి ఒకటి లింకు. ఒకప్పుడు ఉప్పు కోసం సత్యాగ్రహం చేసిన దేశం మంది, అలాంటిది ఈరోజు ఉప్పు వినియోగం ఎంత వెళుతుంది.
యా.
సో ఇది వెరీ సెన్సిటివ్ టాపిక్ ఇది. ఇప్పుడు మొన్న కూడా మనకు రజనీకాంత్ తమిళ్ హీరో గారు ఉప్పు వల్ల తనకి ఎంత నష్టం జరిగిందని బహిరంగంగా వీడియో చెప్పారు ఒక ఫ్యూ డేస్ క్రితం.
యా.
ఈరోజు తన బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే తన కిడ్నీ డాక్టర్ అని కూడా చెప్పారు. సో చూడండి, అంత పెద్ద వ్యక్తి ఈరోజు అందరు మంచి కోరి దయచేసి ఉప్పు తగ్గించండి మీరు అందరూ అని ఆయనే వచ్చి చెప్తున్నాడు అంటే అది ఎంత ఇంపార్టెంట్.
తగ్గించు. యా. ఎస్.
2010లో అతనికి ట్రాన్స్ప్లాంట్ కూడా కిడ్నీ జరిగింది.
యా.
సో దాన్ని చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ట్రాన్స్ప్లాంట్ని కూడా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ తను చాలా డాక్టర్తో కూడా ఏకాభిప్రాయం వహించి మంచిగా జీవనశైలిని ఇప్పుడు ఇవాళ గడుపుతూ ఆరోగ్యంగా ఉన్నారు.
ఎస్.
ఇవన్నీ తను వ్యక్తం చేశారు. అంటే తనకు అర్థమైంది ఏంటి అంటే, ఎంతోమంది జనాలు ఈ విషయాలు తెలియక మోసపోతున్నారు కదా ఆరోగ్యం పట్ల, ముఖ్యంగా యూత్ చాలామంది.
కదా.
అందుకని చెప్పి తను ఆ విషయం ముందుకు వచ్చి చెప్పటం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అలా చూడటం. అతనే చెప్పారో లేదా అతని డాక్టరు తనకు సార్ ఇలాగ అవుతున్నాయి కాబట్టి మీరు చెప్తే జనాలు కొంచెం వెళ్తాదని ఆయన చెప్పారు, ఆయన్ని మనకు అనవసరం.
బాగుంటుందన్నారు.
బట్ అతనైతే క్లియర్గా చెప్పారు, ఈ మాదిగా వంటలు ఆహారానికి పౌషక విలువలు గల ఆహారం అయిండాలి, కానీ మనం రుచికి ప్రాధాన్యం ఇస్తూ పోతే డెఫినెట్గా వంట చేసేవాళ్ళు మనము బాగుంది ఈరోజు కమ్మగా ఉందంటే ఓహో సార్ ఇష్టపడుతున్నారు కదా అని అదే లైన్లో వేసుకుంటూ వెళ్తారు వాళ్ళు.
చెప్పారు కాబట్టి. ఎస్.
సో ఉప్పు, ఆయిలు, మసాలాలు ఇంకా దాని తగినట్టుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పెరుగుతూ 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 వెళ్ళిపోతాయి.
కాబట్టి డెఫినెట్గా సాల్ట్ అనేది రెస్ట్రిక్షన్లో ఉండాలండి.
కానీ మనకి డైలీ లైఫ్‌లో అలవాటయిపోయింది కదా సార్. ఖచ్చితంగా తీసుకోవాలి అని.
అలవాటే కదా అయింది, మళ్ళీ అలవాట్లో నుంచి కదా బయటకు వద్దాం.
<chuckles> కొంచెం ఏమన్నా చప్పగా వండితే కామన్‌గా ఇంట్లోంచి వచ్చే మాట, మాకేమన్నా బీపీ షుగర్‌లు ఉన్నాయా? ఎందుకు మరి అలా వండుతున్నారు?
కరెక్ట్,
మేమేమైనా పేషెంట్లమా? పేషెంట్‌లకి పెట్టే ఫుడ్ పెడుతున్నారంటారు.
అగ్రి అండి. చాలామంది ఇప్పుడు నా పేషెంట్స్ వాళ్ళ వైఫ్ కానీ వీళ్ళు చెప్తూ ఉంటారు, ఈ మాదిగా సార్కి ఉప్పు తక్కువ వేసి చేస్తే ఇమ్మీడియట్గా ఆయన రెచ్చిపోతారని.
ఆ! ఆ!
అదర్వైజ్ కూడా సార్ నేను ఆల్రెడీ సాల్ట్ తగ్గించి తీసుకుంటున్నాను, మా వైఫ్ ఎక్స్ట్రా వేసుకుంటుందని ఇలా కూడా ఉంటాయి కొన్ని స్టోరీస్.
ఆ! ఓకే.
సో ఏదైనా కూడా అండి, ఉప్పు మాత్రం ఎక్సెస్లో వినియోగించడం ఎట్టి పరిస్థితుల్లో న్యాయం కాదు. ఈవెన్ యుఎస్లో కూడా ఇప్పుడు ఈ చిప్స్ తర్వాత ఈ వీటన్నిటిలో కూడా ఉప్పు తగ్గించాలని చాలా కష్టపడుతున్నారు.
యెస్. మెయిన్ అవేనండి. <chuckles> ప్రిజర్వేటివ్స్.
యూరోప్లో కూడా చాలా రూల్స్ తీసుకొచ్చారు ఉప్పు తగ్గించాలని, ఎందుకంటే ముఖ్యంగా యువత ఆరోగ్యం పాడవుతుందండి.
ఓకే. ఇప్పుడు ఇన్‌స్టంట్‌గా కావాల్సినవి అంటే ఇన్‌స్టంట్‌గా ఉండే ఫుడ్ అన్ని ప్రిఫర్ చేస్తున్నారు సార్. అందులో మాక్సిమం సాల్ట్ ఉంటుంది.
మీరు ఎనీ సాల్ట్ ఉంటుంది, మీరు ఎనీథింగ్ ఇప్పుడు నూడిల్స్ కానివ్వండి, పాస్తా కానివ్వండి, రెడీమేడ్గా మీరు ఏదైతే ఇలా ఓపెన్ చేసి ఇలా వండుకోవచ్చు అంటారో, లేదా ఓపెన్ చేసి ఇలా తినాలనుకుంటారో, కెచప్లు, పిల్లలు వాడే కెచప్లు కానీ ఆ సాసుల్లో, మయనేజుల్లో అన్నిట్లో ఉప్పు ఎక్కువగా ఉంటుందండి.
యాహ్! కదా! ఆ! ఎంత సాల్ట్.
ఈవెన్ మనం వాడుతున్న ప్రతిదీ ఇప్పుడు ఈవెన్ జ్యూస్లో కూడా కాస్త సాల్ట్ ఉండాల్సిందే టేస్ట్కి. సో సాల్ట్ వేస్తారు, షుగర్ వేస్తారు, ప్రతి దాంట్లోనూ సాల్ట్ ఎక్కువ అవుతుంది.
కదా! 2 ఉంటాయి.
ప్లస్ సాల్ట్ ఉంటేనే కానీ అది చెడిపోకుండా ఉంటుందన్నమాట.
పచ్చళ్ళలో మెయిన్ బయట కొంతమంది పికిల్స్ ప్రిఫర్ చేస్తారు.
సో వంట చేసే వాళ్ళకి, అంటే వంట ఉత్పాదన చేసే వాళ్ళకి, రకరకాల ఆహారాలు ఉత్పాదన చేసే వాళ్ళందరికీ కూడా ఉప్పు అనేది ఒక ఆయుధం.
అప్పుడు కూడా సార్.
అది వేస్తేనే వాళ్ళ ఆహారం కానీ
టేస్ట్ కాస్త ఎన్హాన్స్ అవుతుంది కదా!
అవుతాయి.
అదే ఆలోచన.
కాబట్టి బట్ వినియోగదారుడు నష్టపోతాడు అక్కడ. అంటే
ఎక్కడెక్కడ అవాయిడ్ చేయొచ్చు సార్ అవి చెప్పండి ఛాన్సెస్.
ఫస్ట్ ఇంట్లో నుంచి స్టార్ట్ చేయాలండి. మన ఇంట్లో కూరల్లో ఉప్పు తగ్గించాలి. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళ వైఫ్ కానివ్వండి, లేదా వాళ్ళ మదర్ కానివ్వండి, వాళ్ళ వంటావిడ కానీ ఒకరు ఉప్పు తక్కువ వేసిన రోజున, కూర చప్పగా ఉన్న రోజున, అరే చాలా బాగుంది ఈ రోజున పొగడండి.
ఓకే. <chuckles>
కొంచెం కొంచెం ఉప్పు పర్వాలేదు పడింది, రుచిగా ఉంది అనుకుందాం, పర్వాలేదు కొంచెం సాల్ట్ అనిపిస్తుంది తినేటప్పుడు అని కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళు నెక్స్ట్ ఎప్పుడైతే ఉప్పు తక్కువతో చేస్తారో, అరే ఎంత అద్భుతంగా ఉంది, తినటానికి కూడా ఈజీగా ఉంది, ప్లస్ మర్నాడు కూడా అరే చాలా ఈజీగా అరిగిపోయింది, నాకు పొట్ట తేలిగ్గా అనిపించిందని మనం కల్పించుకొని మరీ చెప్పాలి.
యెస్. అలా అలవాటు చేయాలి.
అప్పుడు ఓహో మనం ఉప్పు కొంచెం ఆయిల్ స్పైస్ వేస్తే అతను కష్టపడుతున్నారా, ఓహో మనం ఏదో రుచి అనుకొని చేస్తే ఆయనకి ఆరోగ్యానికి ఇబ్బంది అవుతుందా అని చెప్పి వీళ్ళు స్లోగా తగ్గేయటం స్టార్ట్ చేస్తారు.
పడట్లేదు. అర్థమవుతుంది. అర్థం చేసుకుంటారు.
రెండోది, పిల్లలకి ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళు బిస్కెట్స్ తర్వాత ఏదైనా బయట ఆహారాలు తీసుకుంటున్నప్పుడు ఎంతవరకు తగ్గించవచ్చు అనేది చూసుకోవాలి.
మెయిన్ అదే కదా సార్, బిస్కెట్లు కానీ.
చూసుకోవాలి. ప్లస్ ఇప్పుడు మనకి ఎండాకాలం వస్తుంది, చాలా సందర్భాలలో బయట మజ్జిగ తాగుతాం.
యాహ్! హ్మ్.
మజ్జిగలో కూడా చాలా ఈ మధ్య కాలంలో చూస్తే ఉప్పు ఎక్కువ కలుపుతున్నారు.
ఓకే.
సో అంత ఉప్పు ఉండాల్సిన అవసరం లేదు.
కొన్ని ప్యాకెట్స్ మనకి అవైలబుల్ ఉంటాయి సార్ బటర్ మిల్క్‌వి.
చాలా ఎక్కువ ఉంటుందండి సాల్ట్, విపరీతంగా సాల్ట్ ఉంటుంది.
ఎంత సాల్ట్ ఉంటుందో అందులో. నిజమే.
నేను కూడా 2-3 సందర్భాలలో అరే బాగుంది కదా అని చెప్పి ట్రై చేస్తే ఎంత ఉప్పు అంటే వాటిని 3 సార్లు డైల్యూట్ చేస్తే కానీ, అంటే ఆ మజ్జిగ తీసుకొని దానికి 3 రెట్లు నీళ్లు కలిపి ముగ్గురు పంచుకుంటే కానీ
యెస్. హ్మ్. హ్మ్. అమ్మో! అంటే చూడండి ఎంత వేశారు. ఇంకా ఎక్స్‌ట్రా మనం సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు.
ఎంత సాల్ట్ ఉంటుంది. అండ్ రెండోది ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళన్నా కనీసం ఉప్పు ఎక్కువ ఉందని చెప్పి చెప్పగలుగుతారండి. పిల్లలు ఎలా చెప్తారు?
పిల్లలు. హ్మ్.
వాళ్ళ టేస్ట్ బడ్స్ అన్నీ ఈ ఉప్పుదనానికి అలవాటు అయిపోతున్నాయి.
యెస్.
ముఖ్యంగా ఈ చైనీస్ ఫుడ్ అని, ఈ పానీపూరి అని, లేకనంటే ఈ చాట్స్, ఈ సమ్మర్లో హాలిడే స్టార్ట్ అవుతున్నాయి కదా ఇప్పుడు పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, టీనేజర్స్, వీళ్ళందరూ సాయంత్రం అయితే వీటి మీద పడతారు.
హ్మ్. చాటు, చిప్స్. హ్మ్. హ్మ్.
కాబట్టి డెఫినెట్గా ఆలోచించాలండి.
నిజంగా కొంతమందికి సార్ ఎంత అలవాటంటే ఇప్పుడు మామిడికాయ ముక్కలు, పచ్చి మామిడికాయ ముక్కలు తిన్నా కానీ, వాటి మీద మళ్ళీ కొంచెం ఉప్పు జల్లుకుంటారు. మేబీ కొంచెం టేస్ట్ కన్నట్టుగా కాకుండా చాలా ఎక్కువ తీసుకోవటం కానీ, ఏదైనా ఫ్రూట్స్‌లో కూడా కొంతమంది కొంచెం సాల్ట్ అలా పెప్పర్ అని చెప్పి వేసుకుంటూ ఉన్నారు. మనకి సలాడ్స్‌లో కావచ్చు.
సలాడ్స్ ప్లస్ మనకు ఈ ఫ్రూట్స్ చాట్స్ మసాలా అని సపరేట్గా దొరుకుతాయి, వాటిల్లో కూడా ఉప్పు ఎక్కువ ఉంటుంది.
ఆ! అదొకటి సార్. అది కూడా. ఆ!
యాక్చువల్గా ఉప్పేనండి.
హ్మ్.
మనం వాటిని నాకు తెలియదు ప్రైజు, ఏ 60 రూపాయలు 70 రూపాయలు పెట్టి కొంటాం, దాంట్లో ఫైనల్గా చూస్తే 50% అది ఉప్పే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కంపెనీ చూడండి, ఉప్పుని 10 రెట్లు ప్రైస్ ఎక్కువ చేసి కాస్త ఇంకేదో కలిపి దాన్ని మనకు సేల్ చేస్తున్నారు.
అలా ఇచ్చేస్తూ ఉంటారు.
సో మనం వాళ్ళని ఏం అనలేం, బట్ మనమే కేర్ఫుల్గా ఉండాలి.
సో రైట్. హ్మ్.
అండ్ పిల్లలకు కూడా మనము ఇంట్లో ఎంత తక్కువ సాల్ట్ పెట్టగలిగితే అంత మంచిది.
హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు ఇవాళ రేపు టీనేజ్ అమ్మాయిలకి పెళ్లి వయసుకి అంతా చాలామంది పీసీఓడీస్ కంప్లైంట్ వస్తుంది, వెయిట్ ఎక్కువ పెరుగుతున్నారు.
కదా! యెస్. హ్మ్.
సో అది ఎంతైనా మంచిది కాదు. వెయిట్ ఎక్కువ అయ్యే కొద్దీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది, తర్వాత డిస్లిపిడిమియా, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగటం కానివ్వండి, లివర్ మీద లోడ్ పడుతుంది, కిడ్నీ మీద లోడ్ పడుతుంది, హార్ట్కు లోడ్ పడుతుంది.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని విధాలా ఇది రైట్ కాదండి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మీరు ఎక్కువగా సాల్ట్స్ తీసుకుంటూ ఉంటే కూడా ఈవెన్ మన చర్మం ఒక మీకు ఆ లైఫ్ అనేది కూడా మన స్కిన్లో కూడా ఆ ఎల్డర్లీ ఏజ్ లుక్ కూడా వస్తుంది ఎక్కువగా సాల్ట్ Oil తీసుకునే వాళ్ళల్లో.
ఓహ్! ఓకే. అది కూడా ఒక problem. హ్మ్.
కాబట్టి అందరికీ మంచిది సాల్ట్ వీలైనంత వరకు తగ్గించండి.
So, try to avoid.
సాల్ట్ తగ్గించాలంటే బీపీ పేషెంట్ అయి ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సాల్ట్ తగ్గించాలి అంటే షుగర్ పేషెంట్ అయి ఉండాల్సిన అవసరం లేదు.
<chuckles>
ఎవరైనా కూడా తక్కువ తీసుకోవటం మంచిది.
నార్మల్‌గా.
ఎవరో ఒకరిద్దరు ఉంటారు సోడియం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు సాల్ట్ తక్కువ తీసుకుంటే నీరసం వస్తుందనే సమస్యలు కొంతమందికి ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ డాక్టర్ చెప్పినట్టుగా పాటించవచ్చు. కొంతమంది బీపీ మాత్రలు వాడుతున్నప్పుడు కొంచెం నీరు బయటికి అదనంగా రావడానికి మనం బీపీ మందులు ఇస్తూ ఉంటాం.
హ్మ్.
అలాంటి వారు కూడా సాల్ట్ తగ్గించుకోవటం మంచిది.
హ్మ్.
బట్ మీకు ఏదైనా సాల్ట్ తగ్గించడం వల్ల నీరసం ఉంటే మీ డాక్టర్తో చెప్తే కొన్ని మీ బీపీ మందుల్ని దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసినట్లయితే ఆ ఇష్యూ లేకుండా ఉంటుందని కూడా నేను చెప్పదలుచుకుంటున్నాను.
యెస్. హ్మ్. రైట్. రైట్ డాక్టర్ గారు. Thank you అండి. నమస్తే.